Hi friends, this is Anusha. Welcome back to my channel. Friends, ఈరోజు వీడియోలో నేను మీకు నిమ్మకాయతో పులిహోర ఈజీగా ఇంకా టేస్టీగా ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ నిమ్మకాయ పులిహోర ఏ విధంగా తయారు చేయాలి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. పల్లీలు, మినపప్పు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, నిమ్మకాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు. మనం ఈ పచ్చిమిర్చిని కట్ చేసుకుందాం. నేనైతే 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ 2 గ్లాసెస్ రైస్కి 10 to 20 పచ్చిమిర్చి అనేది తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి అనేది మీరు కారం ఎక్కువ తింటే కనుక పచ్చిమిర్చి ఎక్కువ తీసుకోవచ్చు, లేదా తక్కువ తింటే కనుక మీరు తగ్గించి తీసుకోవచ్చు. పచ్చిమిర్చి అనేది మీ ఇష్టం, మీ టేస్ట్కి తగినట్లు ఈ పచ్చిమిర్చిని మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుందాం. ఈ కడాయిలో మనం తగినంత ఆయిల్ వేసుకుందాం. ఓకే, ఈ ఆయిల్ వేడైన తర్వాత మనం పల్లీలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ పల్లీల్ని ఆయిల్లో వేసుకుని మనం మీడియం ఫ్లేమ్లో కనుక వీటిని బాగా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. వీటిని కనుక మనం సరిగ్గా ఫ్రై చేసుకోకపోతే కనుక పల్లీలు అనేవి ఫ్రై అవ్వవు, పచ్చిగా మనకి పచ్చి స్మెల్ అనేవి వస్తాయి. పల్లీలను మంచిగా ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఈ పచ్చిమిర్చిని వేసి కూడా ఫ్రై చేసుకుందాం. ఈ పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయ్యే వరకు దీన్ని ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు పచ్చిమిర్చిని ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయింది కదా. నెక్స్ట్ మనం ఒక 2 స్పూన్స్ మినపప్పు వేసుకుని ఆ మినపప్పును కూడా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఓకే, ఈ మినపప్పును ఫ్రై అవుతుంది చూడండి ఫ్రెండ్స్, మినపప్పు అనేది మనకి బాగా ఫ్రై అవ్వాలి. ఓకే, నెక్స్ట్ మనం ఒక 2 స్పూన్స్ శనగపప్పును వేసుకుని శనగపప్పును కూడా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఓకే, ఈ శనగపప్పు కూడా ఫ్రై అవుతుంది. ఈ శనగపప్పు ఫ్రై అవుతుంది చూస్తున్నారు కదా, శనగపప్పు అనేది ఫ్రై అయింది కదండి. నెక్స్ట్ మనం 1 స్పూన్ ఆవాలు వేసుకుని ఈ ఆవాలు కూడా చిటపట్లు ఆడే వరకు ఫ్రై చేసుకుందాం. చిటపట్లు ఆడితే కనుక ఈ ఆవాలు అనేవి ఫ్రై అవుతాయి. ఓకే, ఈ ఆవాలు ఫ్రై అయ్యాయి. నెక్స్ట్ మనం 1 స్పూన్ జీలకర్ర వేసుకుని దాన్ని కూడా ఫ్రై చేసుకుందాం. ఓకే, ఈ జీలకర్ర కూడా బాగా ఫ్రై చేసుకుందాం. నేను ఒక 2 ఎండుమిరపకాయలు తీసుకున్నాను, వాటిని కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఓకే, ఈ ఎండుమిరపకాయలు కూడా ఫ్రై అవుతున్నాయి. నెక్స్ట్ మనం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, నేను ఈ కరివేపాకుని ఎక్కువగానే తీసుకున్నాను, అది మీ ఇష్టం. కరివేపాకు ఇష్టమైతే కనుక ఎక్కువ తీసుకోండి, లేదా తక్కువ తీసుకోండి. నేనైతే ఈ కరివేపాకుని ఎక్కువగానే తీసుకున్నాను. ఓకే, ఈ కరివేపాకును కూడా బాగా ఫ్రై చేసుకుందాం. ఆహారం అంటేనే మంచి ఎల్లో కలర్లో ఉంటుంది కదా, ఈ ఎల్లో కలర్ కోసం నేను 1 స్పూన్ పసుపు వేసుకున్నాను. ఓకే, ఈ పసుపును కూడా జస్ట్ ఒక 30 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే ఈ పసుపులో ఏదైనా స్మెల్ ఉంటే కనుక, పసుపు వాసన ఉంటే కనుక స్మెల్ అనేది పోతుంది. కొంతమంది డైరెక్ట్గా రైస్లో పసుపు అనేది వేస్తారు. ఆ విధంగా వేయడం వల్ల ఏమవుతుందంటే కొంచెం పసుపు స్మెల్ అనేది వస్తుంది. ఈ పసుపు స్మెల్ అనేది రాకుండా ఉండాలంటే కనుక ఇలా లాస్ట్లో మనం వేసుకుని ఒక కొద్ది 30 సెకండ్స్ ఫ్రై చేసుకుని కనుక మనం పులిహోరను మిక్స్ చేసుకున్నట్లయితే ఎటువంటి పసుపు స్మెల్ అనేది ఉండదు. పులిహోరలోకి తాలింపు అనేది రెడీ అయింది. ఈ తాలింపు నేను రైస్లో వేసుకుంటున్నాను. ఓకే, తాలింపుని రైస్లో వేసుకున్న తర్వాత నేను లెమన్ జ్యూస్ అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. నాకు 2 గ్లాసెస్ రైస్కి చిన్న సైజ్ 10 లెమన్స్ అనేవి తీసుకున్నాను. ఓకే, ఈ లెమన్ జ్యూస్ అనేది మీ టేస్ట్కి తగినట్లు యాడ్ చేసుకోవచ్చు. మీరు పులుపు ఎక్కువ తింటే కనుక ఈ లెమన్ జ్యూస్ని ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. లేదు పులుపు ఎక్కువ తినమనుకుంటే కనుక లెమన్ జ్యూస్ని తక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ రైస్లో లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేశాను. ఇంకా నేను 3 స్పూన్స్ ఉప్పు అనేది యాడ్ చేశాను. ఈ ఉప్పు అనేది మీరు టేస్ట్కి తగినట్లు తీసుకోవచ్చు. మీరు సాల్ట్ ఎక్కువ తింటే కనుక ఈ సాల్ట్ అనేది ఎక్కువ తీసుకోవచ్చు. అదే సాల్ట్ తక్కువ తింటే కనుక మీరు తక్కువ తీసుకోవచ్చు. అది మీ ఇష్టం, మీ టేస్ట్కి తగినట్లు ఈ సాల్ట్ని మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఈ తాలింపు ఇంకా లెమన్ జ్యూస్, సాల్ట్ ఉన్నాయి కదా, వీటన్నిటిని రైస్లో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుందాం. చూస్తున్నారు కదా, నేను ఈ రైస్ని బాగా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకుంటున్నాను. ఓకే, ఈ విధంగా కలుపుతుంటే పులిహోర కలర్ అనేది ఏ విధంగా చేంజ్ అవుతుందో చూస్తుంటేనే చాలా బాగుంది. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.